వెనుకబడిన నాయిని బ్రాహ్మణులకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇచ్చి రాజ్యసభకు పిలిపించాలన్న ఘంటసాల వెంకటలక్ష్మి. దెందులూరు నియోజకవర్గంలో జయహో బీసీ సభను నిర్వహించారు. ఈ సభలో జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం నాయిని బ్రాహ్మణ కులస్తులకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇచ్చి శాసన మండలి మరియు రాజ్యసభకు పిలిపించాలని అన్నారు.
చట్టసభల్లో రాజ్యసభల్లో నేను అవకాశం అందరికీ ఇస్తాను, ఎవరికైతే బీసీ సోదరులకి కొన్ని కులాలకి టికెట్లు ఇవ్వలేదు అని చెప్పేసి జయహో బీసీ కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. కాబట్టి నాయి బ్రాహ్మణ కుల సంఘాలుగా ఒక నాయకురాలుగా, తోటి నాయకురాలుగా, ఒక బీసీ నాయకురాలుగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నాయి బ్రాహ్మణ కులానికి ఎమ్మెల్సీ, రాజ్యసభ లాంటి చట్టసభల్లో అవకాశం కావాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకంటే అలాంటి పదవులు కావాలి, ఎలాగో ఎమ్మెల్యేలుగా ఇవ్వలేకపోయారు కాబట్టి. అంతేకాకుండా అన్ని రంగాల్లో కూడా నాయి బ్రాహ్మణులు ముందుండాలి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.